ఇది అహ్మదాబాద్ సమీపంలో ఉన్నటువంటి డాకూర్ ద్వారక రుక్మిణీమాత ఆలయం. ఇక్కడే శ్రీకృష్ణ భగవాన్ని తులాభారం చేసినటువంటి ప్రాంతం. నాలుగు విషయాలు దీని గురించి చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి ఇంద్రలోకానికి వెళ్ళినప్పుడు తెచ్చిన పారిజాత వృక్షాన్ని తిరిగి స్వర్గలోకానికి తరలించే సంకల్పంతో నారదుడు భూలోకానికి రాగా ఉద్యానవనంలో విహరిస్తున్న సత్యకృష్ణులు కనిపిస్తారు. అదే సమయంలో రుక్మిణీదేవి వచ్చి తన పుట్టినరోజు విందుకి ఆహ్వానిస్తుంది. వెనువెంటనే సత్యభామ నేను అత్తవారింటికి వచ్చిన శుభదినమని, అందుకే తన మందిరానికి విందుకు రమ్మని కృష్ణుణ్ణి ఆహ్వానిస్తుంది. కృష్ణుడికి ఏమి చేయాలో తెలియక తికమక పడుతుండగా నారదుడు సమీపించి తన అభిప్రాయం చెప్పబోగా భార్యాభర్తల నడుమ బ్రహ్మచారులా తగువు తీర్చేదని కోపంతో మీ ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళమని విసురుగా సత్యభామ వెళ్ళిపోతుంది. తన పట్టపురాణి భక్తశిఖామణి అయిన రుక్మిణీదేవి మందిరానికి నారదుడిని తీసుకుని వెళ్ళగా తన మాట లక్ష్య పెట్టలేదనే కోపంతో సత్యభామ నారదుడి వద్దకు వెళ్ళి భర్త యొక్క ప్రేమానురాగాలు పొందుటకు ఏదైనా మంత్రం చెప్పమని అడుగుగా, ఎందుకు లేదమ్మా, పుణ్యక వ్రతం అనేది ఉన్నదని తెలిపి వ్రత నియమం ప్రకారం కృష్ణుణ్ణి ఎవరికైనా బ్రహ్మర్షి లేదా దేవర్షికి కానీ దానమిచ్చి వ్రతం అయిన తరువాత అతనెత్తు ధనం లేదా ఇతరమైనదేదన్నా ఇచ్చి తిరిగి భర్తని పొందాలి అనగా సత్యభామ అహంకారంతో నా వద్దకు శమంతకమణి రోజుకి నలభై బారుల బంగారం వస్తుందని, కృష్ణుణ్ణి తులాభారంలో పొందటం నాకు పెద్ద కష్టమేమి కాదని చెప్పేసి నారదుడికి దానమిచ్చింది. కృష్ణుణ్ణి తూచేందుకు తులాభారం నిర్వహించగా తన దగ్గర ఉన్న సొత్తు యావత్తు తూకమేసినా తూగనివాడైనవాడు కృష్ణుడు. అంతటా నారదుడు కృష్ణుణ్ణి అంగడి వీధిలో వేలం వేస్తామని చెప్పగా అతన్ని కొనేందుకు ఎవరూ ముందుకు రారు. అంతటా నారదుడు తూగ ఇతన్ని అంగడి వీధిలో వేలం వేస్తే ఎవరు కొనలేదని చెప్పేసి చెప్పగా, దీనికి మార్గం ఏమిటి అని చెప్పేసి తన అహంకారాన్ని వదిలి నారద మహర్షిని వేడుకొనగా ఆ ఒక్క శక్తి ఆదిలక్ష్మికి మాత్రమే పరిష్కరించే అవకాశం ఉందనగా తన తప్పు తెలుసుకున్న సత్యభామ రుక్మిణిని వేడుకొనగా ఆవిడ ఒక్క తులసీ దళంతో ఆ యొక్క తులాభారంలో వేయగా చక్కగా కృష్ణుడు తూగాడు. దానితో దాస్యం నుంచి విముక్తి పొందుతాడు కృష్ణుడు. నారదుడప్పుడు ఆ పారిజాత వృక్షాన్ని స్వర్గలోకానికి చేర్చి భక్తికి సాటిరానిది మరేదీ లేదని అంటాడు. అంటే శక్తి కన్నా ధనం కన్నా అన్నిటికన్నా గొప్పదైనటువంటి భక్తి మార్గమే గొప్పదని నారదుడు చెప్పగా సత్యభామ సిగ్గుతో తల వంచుకుంటుంది. అప్పటి ఈ తులాభారమే ఈ డాకూర్ ద్వారకంలో ఉన్నటువంటి ఈ తులాభారం. ఈ యొక్క కథను విన్న అందరూ సుఖినో భవంతు.